శ్రీమద్భగవద్గీతలో మీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా, ఏ కోరిక ఉన్నా గీత మీకు పరిష్కారం చూపిస్తుంది. అది మనసు సంబంధిత సమస్య అయినా, డబ్బు సమస్య అయినా, ఆరోగ్య సమస్య అయినా, లేక బంధాల సమస్య అయినా శ్రీమద్భగవద్గీతలో మీకు తప్పకుండా సమాధానం లభిస్తుంది. ఈరోజు మనం అలాంటి పదకొండు అమూల్యమైన గీత ఉపదేశాల గురించి తెలుసుకుందాం. ఇవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఈ కథనాన్ని చివరి వరకు ఓపికగా వినండి. ఎవరైతే ఈ కథనాన్ని పూర్తిగా వింటారో వాళ్లకు తమ జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. వాళ్లు కోరుకున్నది తప్పక సాధిస్తారు. శ్రీమద్భగవద్గీత యొక్క మొదటి ఉపదేశమేంటంటే, మీకు ఎవరైనా సన్నిహితులైనా లేక పెద్దవారైనా వాళ్లు మీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తే దాన్ని ఎట్టి పరిస్థితిలో సహించకూడదు. ఈ ఉపదేశం మన జీవితంతో చాలా సంబంధం కలిగి ఉంది. మనం కూడా చాలా సమస్యలను ఇది మన సొంతవాళ్లు, పెద్దవాళ్లు, వీళ్లని ఎలా ఏమీ అనగలం అని భావించి జీవితాంతం సహిస్తూ ఉంటాం. మనం సహించకపోతే ఏదైనా అంటే మన బంధాలు పాడవుతాయి, రిష్టాలు తెగపోతాయని భయపడతాం. కాని ఒక్కసారి ఆలోచించండి. మీ సమస్యలకు కారణమైన వ్యక్తిని మీరు ఎలా మీ సొంతమని అనగలరు? సొంతమైనవాడు అంటే మన సమస్యలను తీసేసేవాడు కాని మనకు సమస్యలు తెచ్చేవాడు కాదు. గీత చెప్పే ఈ ఉపదేశమేంటంటే, ఎవరిని మీపై ఆధిపత్యం చెలాయించనివ్వకండి, ఎవరిని మీపై అన్యాయం చేయనివ్వకండి. ఎంత సహిస్తే అంత ఎక్కువగా మిమ్మల్ని సహించమని బలవంతం చేస్తారు. గీత యొక్క మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం, రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఆరంభంలో అర్జునుడు శ్రీకృష్ణుడి ముందు తన బాధను వెల్లడించాడు. ఓ కృష్ణ, నేను కౌరవులతో ఎలా యుద్ధం చేయగలను? వీళ్లంతా నా సొంతవాళ్లే. నేను భీష్మ పితామహుడు ద్రోణాచార్యులతో ఎలా పోరాడగలను? వీళ్లు నాకు గురువులు, పూజనీయులు. వీళ్లను చంపడం కంటే నేను భిక్షాటన చేసి బతకడం మేలు. నేను యుద్ధం చేయబోయే కౌరవులు ధృతరాష్ట్రుడి కొడుకులు, నా సోదరులే. వీళ్లను చంపడం కంటే నేను సన్యాసం తీసుకోవడం మంచిది అని అర్జునుడు బాధపడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. ఇక్కడ ఎవరు సొంతం ఎవరు పరాయి, ధర్మం చేసేవాడితో యుద్ధం చేయడం నీకు మోక్షాన్ని, విముక్తిని ఇస్తుంది. నీ మనసులోని ఈ మోహాన్ని వదిలేయలేకపోతే ప్రపంచం నిన్ను పెరికివాడని నిందిస్తుంది. ఇక్కడ సొంతం పరాయి అనే విషయం కాదు, ధర్మం మరియు అధర్మం, సత్యం మరియు అసత్యం గురించే. నీవు అధర్మాన్ని సహిస్తే దాన్ని అంతం చేయకపోతే అధర్మం చేసేవాడికి మరింత బలం వస్తుంది. అతను మరింత అధర్మం చేస్తాడు. అందుకే మనసులోని మోహాన్ని త్యజించి ధర్మం కోసం యుద్ధం చేయి. మహాభారతంలో మరో కథ కూడా ఉంది. అర్జునుడి కొడుకు అభిమన్యు యుద్ధంలో మరణించినప్పుడు అర్జునుడు ఎంతో బాధపడ్డాడు. అతను కృష్ణుడితో, నా కొడుకు అభిమన్యు చనిపోయాడు. ఈ బాధను నేను తాండలేను. నేను కూడా నా జీవితాన్ని అంతం చేసుకుంటాను అని ఏడ్చాడు.
అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడిని ఆత్మల లోకానికి తీసుకెళ్లాడు. అక్కడ అభిమన్యు సంతోషంగా ఆనందంగా ఉన్నాడు. అతను క్షత్రియ ధర్మాన్ని పాటించి ఉత్తమ స్థానాన్ని పొందాడు. అర్జునుడు తన కొడుకును చూసి ఆనందించాడు. అతన్ని కోగలించుకుని నీవు లేకుండా నేను బ్రతకలేను, నా జీవన ఆశలను వదిలేశాను అన్నాడు. అభిమన్యు అర్జునుడితో ఇలా అన్నాడు, మీరెవరు? అర్జునుడు, నేను నీ తండ్రిని, నీవు నా కొడుకువి అన్నాడు. అప్పుడు అభిమన్యు తండ్రి, ఎవరు కొడుకు, ఎవరు? నాకు వేల జన్మలు జరిగాయి. ఒక జన్మలో మీరు నా తండ్రి, మరో జన్మలో నేను మీ తండ్రిని. ఆత్మకు తల్లి తండ్రి అనేది ఉండదు. అర్జునుడు తన కొడుకు తనను గుర్తుపట్టలేదని తెలిసి అతని మోహం అంతా పోయింది. అందుకే గీత ఉపదేశాన్ని బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఎవరు సొంతం కాదు, ఎవరు పరాయి కాదు. కష్ట సమయంలో బాధలు మనకు అండగా ఉండేవాడే సొంతం, మిగిలిన వాళ్లంతా పరాయివాళ్లే. గీత యొక్క రెండో ఉపదేశమేంటంటే, వెళ్లిపోయిన వాళ్లకోసం ఎప్పుడూ బాధపడకు, రాబోయే వాటి గురించి ఎప్పుడూ చింతించకు. మహాభారత యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడు కృష్ణుడితో, ఈ యుద్ధం జరిగితే కోట్లాది మంది చనిపోతారు. ఈ యుద్ధంలో చనిపోయే సైనికుల యోధుల భార్యల పరిస్థితి ఏమవుతుంది, సమాజం ఎలా ముందుకు వెళ్తుంది అని ఎన్నో ఆందోళనలు చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, అర్జున, నీవు ధ్యాను లాంటి పెద్ద పెద్ద మాటలు చెప్తున్నావు. కాని నిజమైన ధ్యాని ఎవరంటే చనిపోయిన వాళ్ల గురించి, వెళ్లిపోయిన వాళ్ల గురించి లేక రాబోయే వాళ్ల గురించి బాధపడడు, చింతించడు. నీ చేతిలో ఏమీ లేదు, నీవు ఏమీ నియంత్రించలేవు. జనన మరణం అనేవి ప్రకృతి నియమం. కృష్ణుడు మరింతగా చెప్పాడు, జాని ఎవరి మరణంపై ఏడవడు, గతంలో జరిగిన వాటి గురించి శోకించడు, రాబోయే కాలం గురించి ఆందోళన చెందడు. జరగబోయేది జరిగి తీరుతుంది, జరగనిది ఎప్పటికీ జరగదు. ఈ నిశ్చయం అర్థమైన వాడికి ఎలాంటి చింత లేదు, ఎలాంటి బాధలేదు. మన బాధలకు కారణం ఏంటంటే గతంలో జరిగిన వాటిని ఆలోచిస్తూ బాధపడటం, లేక భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఒత్తిడికి గురవటం. మనం గతాన్ని మార్చలేం, భవిష్యత్తును నియంత్రించలేం. మన చేతిలో ఉన్నది ఈ క్షణం మాత్రమే. మనం తొంభై ఎనిమిది శాతం ఒత్తిడి, ఆందోళనలు గతం, భవిష్యత్తు గురించి ఆలోచిస్తే వస్తాయి. మనం ఎప్పుడూ ఆ రెండింటిలోనే జీవిస్తాం. కాని ఈ క్షణంలో జీవించం. ఈ క్షణ ఆనందాన్ని పూర్తిగా అనుభవించడం నీవు నేర్చుకుంటే నీ జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది, ఆందోళనలు అంతమవుతాయి. ఈ క్షణంలో జీవించడం ఒక గొప్ప సాధన. మన చేతిలో ఈరోజు మాత్రమే ఉంది. మనం ఏం చేయాలనుకుంటున్నామో ఈరోజే చేయాలి. ఇంకా చాలా సమయముంది అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకూడదు. ఒక గురువు తన శిష్యుడికి పారసమని ఇచ్చాడు. ఆ శిష్యుడు చాలా సోమరిపోతూ ప్రతి పనిని రేపటికి వాయిదా వేసేవాడు. గురువు అతనితో, ఈ పారసమని నీకు ఇస్తున్నాను. దీనితో నీవు ఇనుమును తాకితే అది బంగారం అవుతుంది. ఈ మణిని నీకు ఒక నెల రోజులు మాత్రమే ఇస్తాను. నెల తర్వాత నేను దీన్ని తిరిగి తీసుకుంటాను అన్నాడు. ఆ శిష్యుడు ఇనుము కొనడానికి బజార్కు వెళ్ళాడు.
అక్కడ ఇనుము ధర చాలా ఎక్కువగా ఉందని కొన్ని రోజులు ఆగే ధర తగ్గనప్పుడు కొంటాను అనుకున్నాడు. కాని అతని సోమరితనం వల్ల ఇనుమును బంగారంగా మార్చి ఎంతో సంపద సంపాదించవచ్చు అనే ఆలోచన అతనికి రాలేదు. అలా అలా చేస్తూ ఒక నెల గడిచిపోయింది. గురువు శిష్యుడి దగ్గరకు వచ్చి, నీవు ఎంత బంగారం తయారు చేసవు అని అడిగాడు. శిష్యుడు, నేను ఇంకా బంగారం తయారు చేయడం మొదలు పెట్టలేదు అన్నాడు. గురువు, నా పారసమని తిరిగే ఇవ్వు అన్నాడు. శిష్యుడు, దయచేసి కొంత సమయం ఇవ్వండి, నేను బంగారం తయారు చేస్తాను అన్నాడు. కాని గురువు, ఈ మణి నీ దగ్గర ఒక నెల ఉంది కాని నీవు ఏమి చేయలేదు, ఇప్పుడు సమయమైపోయింది అన్నాడు. ఇదే మన జీవితం, మన సమయమే ఆ పారసమని. మనం ప్రతి క్షణాన్ని ఉపయోగించి మన జీవితాన్ని బంగారంలా మార్చుకోవచ్చు. కాని మనకు ఇంకా చాలా సమయముంది. ఒకరోజు జీవితాన్ని ఆనందిస్తాం, ఒకరోజు సంతోషంగా ఉంటామని అనిపిస్తుంది. కాని ఆ రోజు ఎప్పటికీ రాదు. మనం జీవితాంతం పరిగెత్తుతూ చింతిస్తూ బాధపడుతూ ఉంటాం. కాని జీవించడం, సంతోషంగా ఉండడం మర్చిపోతాం. అందుకే గీత మనకు నేర్పేది ఏంటంటే, ఈ రోజులో జీవించడం నేర్చుకో, ఈ క్షణంలో ఆనందించడం నేర్చుకో. గీత యొక్క మూడో ఉపదేశం మరణానికి భయపడడం పూర్తిగా వృధా. శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడు, ఈ ప్రపంచం మరణలోకం. జన్మించిన ప్రతి ఒక్కరూ ఒకరోజు తప్పక మరణిస్తారు. ఏది ప్రారంభమైందో అది తప్పక అంతమవుతుంది. మనం దీన్ని ఆపలేం. మనం రోజూ బట్టలు మార్చుకున్నట్లు ఆత్మ కొత్త శరీరాన్ని ధరిస్తుంది. మరణం కేవలం ఈ జీవితానికి కొత్త ప్రారంభం, అంతం కాదు. ఆత్మ ఎప్పటికీ మరణించదు. దాన్ని ఎవరు చంపలేరు. కాని మరణ భయం మనిషికి ఎక్కువగా ఉంటుంది. మరణ బాధ కూడా మనిషికి ఎక్కువగా ఉంటుంది. ఒక చెట్టుమీద ఒక పక్షుల జెండ నివసించేది. వాటికి ఒకరిపై ఒకరికి చాలా ప్రేమ. వాటి కలిసి జీవించాలని, కలిసి మరణించాలని ఒట్టు పెట్టుకున్నాయి. ఒకరోజు ఒక వేటగాడు వచ్చి ఒక బాణంతో ఆడపక్షిని చంపాడు. మిగిలిన మగపక్షి బాధతో ఏడుస్తూ, నీవు లేకుండా నేను ఎలా బ్రతకగలను, నీ స్థానంలో నా మరణం వచ్చి ఉంటే బాగుండేది అని విలపించింది. అంతలోనే ఆ వేటగాడు మరో బాణం వేసి ఆ మగ పక్షిని కూడా చంపాడు. నిజానికి ఈ కథ మన కథే. మనం కూడా ఎవరైనా చనిపోతే ఏడుస్తాం. కాని మనకు తెలియదు, ఒకరోజు మన జీవితం కూడా అంతమవుతుందని. మనం కూడా ఆ మరణ చెట్టుమీదే కూర్చున్నాం. కాని శరీరం నశించడం మన అంతం కాదు. శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఓ అర్జున, నీకు నాకు అనంత జన్మలు జరిగాయి. నీకు ఏమీ గుర్తులేదు, కాని నాకు అంతా గుర్తుంది. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నవాడి జీవితంలోని అన్ని గొడవలు, బాధలు, చింతలు అంతమవుతాయి. ఈ ప్రపంచంలో మనం కొంతకాలం కోసం వచ్చామని తెలిస్తే జీవితంలోని అన్ని సమస్యలు సమసిపోతాయి. పూర్వం సాధువులు, మహాత్ములు కాలినడకన యాత్రలు చేసేవారు. ఒకసారి ఒక మహాత్ముడు ఒక నగరంలోకి వచ్చాడు.
అతను చాలా ఆలసిపోయాడు. అక్కడ ఒక అందమైన రాజభవనం చూసి అందులో విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. అతను రాజభవనంలోకి వెళ్లి పడకమీద పడుకున్నాడు. ఆ రాజభవనంలో రాజు వచ్చినప్పుడు తన పడకమీద ఒక మహాత్ముడు పడుకుని ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. రాజు అతనితో, నీవు నా రాజభవనంలోకి ఎలా వచ్చావు, నా పడకమీద ఎలా పడుకున్నావు అని అడిగాడు. మహాత్ముడు, ఇది నీ రాజభవనమా? నాకు ఇది ధర్మశాల అనిపించింది అన్నాడు. రాజు, నా రాజభవనం ధర్మశాలలా ఎలా అనిపించింది అని అడిగాడు. మహాత్ముడు, నీకు ముందు ఈ రాజభవనంలో ఎవరు ఉండేవారు అని ప్రశ్నించాడు. రాజు, నాకు ముందు నా తండ్రి, అతనికి ముందు నా తాత ఇక్కడ ఉండేవారు అన్నాడు. మహాత్ముడు మళ్లీ అడిగాడు, నీవు ఈ రాజభవనంలో ఎప్పటికి ఉంటావా, లేక నీ తర్వాత ఎవరైనా వస్తారా? రాజు, నా తర్వాత నా కొడుకు ఇక్కడ ఉంటాడు అన్నాడు. అప్పుడు మహాత్ముడు, ఓ రాజా, ఇక్కడ నివసించే వాళ్లు మారిపోతుంటే దీన్ని ఇంటిగా ఎలా చెప్పగలవు? ఇది ధర్మశాలే కదా, అందుకే నేను దీన్ని ధర్మశాల అనుకుని రాత్రి గడపడానికి వచ్చాను. ఈ ప్రపంచం ఒక ధర్మశాలే, ఇక్కడ అంతా తాత్కాలికం. మనం ఇక్కడ కొంతకాలం ఆనందించడానికి, సంతోషంగా ఉండడానికి వచ్చాము. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటే మన బాధలన్నీ అంతమవుతాయి. మనం ఇక్కడ ఏదైనా మోహం పెంచుకుంటే, ఇది నాది, దీన్ని వదలలేను, దీన్ని లేకుండా బతకలేను అనుకుంటే మన జీవితం బాధలతో నిండిపోతుంది. అందుకే మరణ భయాన్ని వదిలేసి జీవితంలో ప్రతిక్షణం ఆనందించాలి. గీత యొక్క నాలుగవ ఉపదేశం, మనసును ఆలోచనలను నియంత్రించకపోతే జీవితంలో శాంతి సుఖం ఎప్పటికీ దొరకవు. అర్జునుడు కృష్ణుడితో, నా మనసు సరైనది తప్పును తెలుసు, కాని నా ఆలోచనలు మనసు నా నియంత్రణలో లేవు. నేను చేయాలనుకున్నది చేయలేను, చేయకూడనిది నా మనసు నన్ను బలవంతంగా చేయిస్తుంది. దీనివల్ల నాకు శాంతి లేదు, నేను బాధపడుతున్నాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు, అర్జున, నీ మనసు ఆలోచనల నుండి విడిపోయి వాటిని సరైన దిశలో నడిపించే అభ్యాసం చేయాలి. ఇది ఒక్కరోజులో సాధ్యం కాదు. నీవు నీ మనసు బానిసత్వాన్ని వదలనంతవరకు నీకు శాంతి దొరకదు. ఒక రాజు చాలా బాధలో ఒత్తిడిలో ఉండేవాడు. ఒకరోజు అతను తన గురువు దగ్గరకు వెళ్లి, నా మనసు చాలా చంచలంగా ఉంది. నాకు శాంతి లేదు, సుఖం లేదు. నేను ప్రపంచాన్ని జయించాను అని సాధించాను కాని సంతోషంగా లేను అన్నాడు. గురువు, నీ నగరంలో శాంతిని సుఖాన్ని పొందిన వ్యక్తి ఎవరైనా ఉంటే అతని చొక్క ఒకసారి వేసుకో, అప్పుడు నీకు కూడా శాంతి వస్తుంది అన్నాడు. రాజు చాలా సంతోషించాడు. ఇది చాలా సులభం అనుకున్నాడు. అతను రాజ్యసభలో అందరినీ అడిగాడు, మీలో శాంతి సుఖం పొందిన వాళ్లు ఎవరైనా ఉన్నారా? కాని అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. డబ్బు ఆశ వచ్చినా అందరికీ ఒక సత్యం తెలుసు, ఎవరి జీవితంలోనూ శాంతి సుఖం లేదు. అందరూ తలవంచుకున్నారు. అప్పుడు రాజు నగరం అంతటా డప్పు కొట్టించాడు.
ఎవరికైనా శాంతి సుఖం లభించి ఉంటే నా దగ్గరకు వచ్చి తమ చొక్క ఇవ్వండి, మీరు కోరినంత సంపద ఇస్తాను. కాని ఒక్క వ్యక్తి కూడా రాలేదు. నిజానికి ఎవరైనా చనిపోతే అతను శాంతిని పొందాడు అంటాం. కాని బతికున్న మనిషి గురించి ఎప్పుడూ అతను శాంతిలో ఉన్నాడు అని అనం. అంతా అసంతృప్తిలోనే ఉంటాము. రాజు సైనికులు నగరం అంతటా వెతికారు. చివరికి ఒక చెట్టు కింద ఒక మహాత్ముడు తపస్సు చేస్తూ కనిపించాడు. అతని మొహంలో శాంతి సుఖం కనిపించాయి. సైనికులు అతని దగ్గరకు వెళ్లి మీకు శాంతి సుఖం లభించాయా అని అడిగారు. మహాత్ముడు నేను పూర్తిగా శాంతిలో ఉన్నాను అన్నాడు. సైనికులు అతన్ని రాజు దగ్గరకు తీసుకెళ్లారు. రాజు మహాత్ముడిని అడిగాడు, మీకు నిజంగా శాంతి సుఖం లభించాయా? మహాత్ముడు, మహారాజా, నేను పూర్తిగా శాంతిలో ఉన్నాను. నాకు ఎలాంటి చింతలేదు, ఎలాంటి ఆశలేదు, ఎలాంటి కోరికలేదు. రాజు ఎంతో సంతోషించాడు. చివరికి శాంతిని పొందిన వ్యక్తి దొరికాడు అనుకున్నాడు. అతను మహాత్ముడితో, దయచేసి మీ చొక్క నాకు ఇవ్వండి, దానికి బదులుగా మీరు కోరినది ఇస్తాను అన్నాడు. మహాత్ముడు నవ్వి, మహారాజా, నాకు శాంతి సుఖం లభించాయి, కాని నాకు చొక్కలేదు అన్నాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఈ మహాత్ముడికి చొక్క కూడా లేదు, అయినా అతను శాంతిలో సుఖంలో ఉన్నాడు. నేను జీవితాంతం సంపద కోసం, ప్రపంచాన్ని జయించడం కోసం పరిగెత్తాను. కాని నాకు శాంతి దొరకలేదు. శాంతి సుఖం బయటి వస్తువుల్లో లేవు. అవి మనలోనే ఉన్నాయి. మనం మన మనసును, ఆలోచనలను నియంత్రించినంతవరకు శాంతి సుఖం దొరకవు. గీత ఉపదేశం ఏంటంటే, శాంతి కావాలంటే మనసును శాంతపరచడం నేర్చుకో. గీత యొక్క ఐదవ ఉపదేశం కామం, కోపం, లోభం నాశనానికి కారణం, నరకానికి ద్వారం. ఈ మూడు దుర్గుణాలు ఉన్నవాడు ఎప్పుడు ఇతరులకు బాధ కలిగించి తన సుఖం స్వార్థం కోసం పనిచేస్తాడు. ఏదైనా అతిగా కోరుకోవడం, కోపంతో ఉండడం, లోభంతో ఉండడం ఇవి ఒక వ్యక్తి జీవితంలోని సుఖాన్ని నాశనం చేస్తాయి. అతని బంధాలను విషతుల్యం చేస్తాయి. ఈ మూడు దుర్గుణాలను నరకద్వారం అనడానికి కారణం ఇవి. ఇవి ఉన్నవాడి జీవితం జీవించే ఉండి ఉండగానే నరకంలా మారుతుంది. గీత యొక్క ఆరవ ఉపదేశం అన్ని దేవుళ్ళు ఒక్కటే, ఎవరు చిన్నవారు పెద్దవారు కాదు. శ్రీకృష్ణుడు గీతలోని విభూతి యోగంలో చెప్పాడు. ఈ జగత్తులో ఉన్న అన్ని దేవతలు నా రూపాలే. నేనే శివుడిని, నేనే ఇంద్రుడిని, నేనే కుబేరుడిని, నేనే అగ్నిదేవుడిని, దేవతల గురువైన బృహస్పతి నేనే, సముద్రం నేనే, ఓంకారం నేనే, మహాకాలం నేనే, ఈ జగత్తు సృష్టి స్థితి లయం చేసేవాడు నేనే. కృష్ణుడు అర్జునుడితో నా విభూతులకు అంతం లేదు.
అన్ని దేవతలు అన్ని నామాలు నా రూపాలే. అందుకే ఏ దేవుడిని చిన్నవాడని పెద్దవాడని భావించకు. గీత ఉపదేశం ఏంటంటే, ఎవరి ఇష్టదైవాన్ని చిన్నగా చూడకు, ఎవరు పెద్దవాడు చిన్నవాడు అని గొడవలు పడకు. గీత యొక్క ఏడవ ఉపదేశం, సుఖం కోరుకోవడమే చివరికి మన బాధలకు కారణం. శ్రీకృష్ణుడు అర్జునుడితో, మనిషి ఎంత సుఖాలను కోరుకుంటాడో అంతగా అతని ఇంద్రియాలు సుఖభోగాలకు బానిసలు అవుతాయి. అంతగా మనసు ఈ ప్రపంచ సుఖాలకు బానిస అవుతుంది. సుఖం వెంట పరిగెత్తినంత బాధలను కొని తెచ్చుకుంటాడు. ఎందుకంటే ఈ ప్రపంచ నియమమేంటంటే, మొదట్లో ఆకర్షణీయంగా అనిపించే విషయాలు చివరికి బాధను ఇస్తాయి. మొదట్లో కష్టంగా అనిపించే విషయాలు చివరికి ఎంతో ఉపయోగపడతాయి. గీత యొక్క ఎనిమిదవ ఉపదేశం, ప్రపంచంలోని అన్ని ఆధారాలను వదిలేసి దేవుడిని మాత్రమే ఆధారంగా చేసుకున్నవాడి అన్ని అవసరాలను ఆ భగవంతుడు తీరుస్తాడు, అతన్ని అన్ని విధాలా రక్షిస్తాడు. కృష్ణుడు చెప్పాడు, నన్ను ఆశ్రయించినవాడి యోగక్షేమాన్ని నేను భరిస్తాను. యోగం అంటే లేనిది సాధించడం, క్షేమం అంటే ఉన్నది కాపాడుకోవడం. నన్ను ఆశ్రయించిన వాడికి కావలసినది నేను ఇస్తాను, అతన్ని రక్షిస్తాను. గీత యొక్క తొమ్మిదవ ఉపదేశం, ఈ ప్రపంచంలో మనది ఏమీ లేదు. గీత సారంలో చెప్పినట్లు నీవు ఏమి కోల్పోయావని ఏడుస్తావు, నీవు ఏమి తెచ్చావని కోల్పోయావు, నీవు ఏమి సృష్టించావని అది నాశనమైంది. నీవు ఇక్కడ నుండి తీసుకున్నది ఇక్కడే ఇచ్చావు. నీది అనుకున్నది రేపు ఇంకొకరిది అవుతుంది. ఈ ప్రపంచంలో మార్పు అనేది నియమం. ఒకప్పుడు లేనిదే బతకలేను అనుకున్న వాళ్లతో ఈరోజు మాటలు కూడా లేవు. జీవితాంతం కలిసి ఉంటామన్న స్నేహితులు బంధాలు ఎక్కడికి పోయాయి? ఈ ప్రపంచం మార్పులతో నిండి ఉంది. అంతా మారిపోతుంది. మన శరీరం కూడా రోజూ మారుతోంది. బాల్యం నుండి యవ్వనం, యవ్వనం నుండి వృద్ధాప్యం, చివరికి ఈ శరీరం మనల్ని వదిలేస్తుంది. అందుకే ఎవరికోసం ఏడవడం, ఎవరి గురించి చింతించడం, మనం జీవితాంతం బంధాలను, సంపదను సేకరించడంలో, అలంకరించడంలో గడిపేస్తాం. కాని ఒకరోజు అంతా చెల్లాచెదురవుతుంది. మనం జీవితాంతం ఏ సంపద కోసం, ఏ బంధాల కోసం పోరాడాము? చివరికి అంతా వదిలేసి ఈ ప్రపంచం నుండి వెళ్ళిపోతాం. గీత యొక్క పదవ ఉపదేశం, ఎవరితోనూ అతిగా మోహం పెంచుకోకు. శ్రీకృష్ణుడు గీత జ్ఞానాన్ని అర్జునుడి మోహాన్ని నాశనం చేయడానికే ఇచ్చాడు. ఈ మోహమే మనిషిని ఎక్కువగా ఏడిపిస్తుంది. మోహం అంత బలమైనది. సింహంలాంటి వ్యక్తిని కూడా జింకలా మార్చేస్తుంది. అర్జునుడు యుద్ధంలో దేవతలను కూడా జయించాడు. కాని తన బంధువులను యుద్ధంలో చూసి అతని చేతులు వణకాయి. అతను కృష్ణుడితో, నా చేతిలో విల్లు పట్టుకునే శక్తి లేదు, నా చేతులు వణుకుతున్నాయి, నేను యుద్ధం చేయలేను అన్నాడు.
ఈ మోహం అంత బాధాకరం. దీని బాధను తాండలేక చాలామంది జీవితాన్ని అంతం చేసుకుంటారు, ఆత్మహత్య వరకు వెళ్తారు. ఆ వ్యక్తి లేకుండా నేను బతకలేను అని జీవితంలో ఎవరితోనూ అతిగా మోహం పెంచుకుంటే జీవితాంతం బాధనే ఎదుర్కోవాలి. మోహం నుండి బయటపడనివాడి సంతోషం, సంపద అన్నీ నాశనం అవుతాయి. అందుకే గీత జ్ఞానం మనకు బోధిస్తుంది. మనసులోని మోహాన్ని త్యజించి బలవంతుడివిగా జానివిగా సత్యాన్ని గ్రహించు. మోహం మనకు ఎప్పుడూ అబద్ధాన్నే చూపిస్తుంది. అబద్ధంపై నమ్మకం కలిగిస్తుంది. మనసులో నీటిగుత్తం ఆశలను రేకెత్తిస్తుంది. ఇదే మన బాధలకు అసలు కారణం. మనమే మోహం పెంచుకుంటాం. మనమే ఇతరులపై ఆశలు పెట్టుకుంటాం. కాని వాస్తవం పూర్తిగా వేరు. ప్రజలు మనం అనుకున్నట్లు ఉండరు, మనం ఊహించినట్లు ఉండరు. మోహం వల్ల మనకు వాస్తవం కనిపించదు. ప్రజల నిజ స్వరూపం కనిపించదు. అందుకే గీత ఉపదేశం మనకు నేర్పేది. జీవితంలో ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ఎవరితోనూ అతిగా మోహం పెంచుకోకు. గీత యొక్క పదకొండవ ఉపదేశం. ఈ ప్రపంచంలోకి వచ్చామంటే బాధ తప్పదు. కాని బాధకు ఎప్పుడు భయపడకు, బాధ నుండి ఎప్పుడు వెనక్కి తగ్గకు. శ్రీకృష్ణుడు గీతలో చెప్పాడు. ఈ ప్రపంచం దుంకాలయం అశాశ్వతం అంటే ఇది బాధల ఇల్లు. ఔషధాలయంలో ఔషధాలు, పుస్తకాలయంలో పుస్తకాలు, చికిత్సాలయంలో చికిత్సలు దొరుకుతాయి. అలాగే ఈ ప్రపంచాన్ని కృష్ణుడు దున్హకాలయం అన్నాడు. ఇక్కడ బాధలు దొరుకుతాయి. బాధ ప్రతి ఒక్కరి జీవితంలోనూ వస్తుంది. కాని బాధ వచ్చిందంటే సుఖం కూడా తప్పక వస్తుంది. అందుకే బాధకు భయపడకు. ఈ ప్రపంచం దున్హకాలయం మాత్రమే కాదు, అశాశ్వతం కూడా. అంటే ఇక్కడ శాశ్వతంగా ఏమీ ఉండదు. అంతా మారిపోతుంది. బాధ సుఖంగా, సుఖం బాధగా, గౌరవం అవమానంగా, అవమానం గౌరవంగా, సంతోషం బాధగా, బాధ సంతోషంగా, గెలుపు ఓటమిగా, ఓటమి గెలుపుగా ఇక్కడ ఏదైనా ఎప్పుడైనా మారిపోతుంది. ఇక్కడ ఏది శాశ్వతం కాదు, మనం కూడా శాశ్వతం కాదు. మనకు సంబంధించిన ఏ వస్తువు శాశ్వతం కాదు. అందుకే నీ బాధ కూడా శాశ్వతం కాదు. అందుకే బాధకు ఎప్పుడూ భయపడకు. శ్రీమద్భగవద్గీత ఉపదేశాలు వేల సంవత్సరాల నాటివైనా ఈరోజు కొత్తగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా గీతను ఎక్కువగా చదివారు, కాని తక్కువగా అర్థం చేసుకున్నారు. ఈ గీత ఉపదేశాలను ఎవరైనా సరిగా అర్థం చేసుకుని తమ జీవితంలో అమలు చేస్తే వాళ్లు కోరుకున్నది తప్పక సాధిస్తారు. వాళ్ల జీవితంలోని ప్రతి సమస్య నుండి ఒక్క క్షణంలో బయటపడతారు. ఈ దివ్య ఉపదేశాలను మనం మళ్లీ మళ్లీ వినాలి. ప్రతిరోజూ వినాలి. జీవితంలో ఎప్పుడైనా చింత సమస్య వస్తే ఈ ఉపదేశాలను ఒక్కసారి వినండి. గీత ఉపదేశాలపై నమ్మకముంచండి. అవి మీ జీవితంలోని ప్రతి సమస్యకు మార్గం చూపిస్తాయి. శ్రీమద్భగవద్గీత మన జీవితానికి ఒక దివ్యమైన దీపం. ఈ ఉపదేశాలు మనల్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకెళ్తాయి. ఈ కథనం మీ హృదయాన్ని తడమగలిగిందని, మీ జీవితంలో ఒక కొత్త ఆశను రగిలించగలిగిందని ఆశిస్తున్నాము. ఈ గీత ధ్యానాన్ని మీ జీవితంలో అమలు చేయండి.
మీ బాధలన్నీ మాయమవుతాయి. మీ జీవితం సంతోషంతో, శాంతితో నిండిపోతుంది. ఈ కథను మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఈ గీత ధ్యానం అందరికీ చేరాలి. అందరి జీవితాల్లో వెలుగు నింపాలి. మీ అందరికీ శాంతి, సుఖం, సంతోషం కలగాలని కోరుకుంటూ జై శ్రీకృష్ణ.